WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆర్థిక ఇబ్బందులతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు ఇబ్బంది పెట్టినందుకు వేరే సమస్య ఏది, మానసికంగా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
100% వాస్తవం.
పరువు పోతుందని ఫీల్ అవుతూ ఉంటారు. అంటే అది కాన్ఫిడెంట్ ను కూడా తగ్గించేస్తూ ఉంటారు.
అవును
రకరకాల ప్రాబ్లమ్స్, మనశ్శాంతిగా ఉండలేరు, తినలేరు, నిద్రపోలేరు.
అవును,
సో తీర్చేద్దామా అంటే డబ్బులు వచ్చే మార్గం ఉండదు. సో ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ వాళ్ళ ఆర్థిక ఇబ్బందులన్నీ పోగొట్టేసే లాగా ఒక మంచి రెమెడీ చెప్పండి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగేటట్టు చేయండి గురు.
చాలా మంచి ప్రశ్న చెప్పారమ్మా. చాలా మంది జీవితాలలో అప్పు అనేటటువంటిది ఒక పెద్ద బాధలాగా మారిపోతుంది.
అవును
చాలామంది అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము, రకరకాల పేపర్లో చూస్తూ ఉన్నాం. అంటే మనిషిని అప్పులు కృంగదీసేస్తూ ఉంటాయి. బ్రతికి ఉండగానే మనిషిని తగలబెట్టేది ఏదైనా ఉంది అంటే అది కేవలం అప్పు మాత్రమే.
అవును, కరెక్ట్గా చెప్ప.
ఎన్ని సమస్యలున్నా మనిషి తట్టుకోగలుగుతాడు, కానీ అప్పుల బాధ, ఆర్థిక బాధ ఉంది అంటే తట్టుకోవడం చాలా కష్టం.
అవును అవును.
దానికోసము ఆ ఒక్కసారి అప్పు అనేటటువంటి ఊబిలో కూడుకుపోయాడు అనుకోండి, ఎవరితో మనము ఫ్రెండ్షిప్ చేస్తున్నాం వాళ్ళతోనే మాటలు పడాల్సిన దౌర్భాగ్య స్థితి వస్తుంది.
బయట నుంచి అదంతా ఒక ప్రాబ్లం అయితే బయట నుంచి వేధింపులు ఒక ప్రాబ్లం.
వేధింపులు కాదు, ఎవరైతే ఇన్ని రోజులు మన మాట విన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళే మనకు సలహాలు, వాళ్ళే మనకు అరే నువ్వు ఇట్లుండాలి అట్లుండాలని చెప్పేసి గొప్ప గొప్ప మాటలు చెప్పడము, ఫిలాసఫీలు చెప్పడము, ఈ వాట్సాప్లో వచ్చే కొటేషన్స్ చెప్పడము, ఇవన్నీ విని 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 అబ్బా నా జీవితం ఏంటో ఇలా అయిపోయింది అని చెప్పి చాలామంది నిరాశ నిస్పృహలకు లోనైపోయి
అవును, కరెక్ట్గా చెప్పారు గురుగారు. అవును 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 అవును. మన స్నేహితులు కూడా దూరం అయిపోతారు, వాళ్ళని ఎక్కడ అడుగుతాము అని.
100% చాలామంది అంటే దగ్గరున్న వాళ్ళు అరే వీడు అప్పుల ఊబిలో పడిపోయాడు, వీడిని ఫోన్ లేపొద్దు, అసలు వీడితో మాట్లాడొద్దు, వీడితో మాట్లాడదు ఎక్కడ డబ్బులు అడుగుతాడని చెప్పేసి సొంత అయిన వాళ్ళే ఫోన్ లేపనేటువంటి సిచ్యువేషన్లో ఒక మనిషి ఉన్నాడు అంటే అంతకంటే నరకం ఏమైనా ఉంటుందా?
అవును అవును.
అది మనిషి జీవితంలో ఒక నరకప్రాయం అది.
అది చాలా స్ట్రాంగ్గా ఉంటే గానీ ఆ పరిస్థితిని మనం తీసుకోలేము గురువుగారు.
అంతే. ఎందుకంటే అప్పులు అనేటటువంటి మనిషిని చాలా మటుకు కృంగదీస్తారు.
అవును,
ఎవ్వరు కూడా కావాలి అని చెప్పి అప్పు చేయరు.
చెయ్యరు.
ఎప్పుడైతే పరిస్థితులు చేయి దాటిపోతాయో, అరే నా దగ్గర డబ్బు లేవు, డబ్బు లేకపోతే నా పరిస్థితి గడవడం కష్టమవుతుంది అనుకునే అప్పు చేస్తాడు.
అవును,
మళ్ళీ అప్పు తీసుకునేటప్పుడు కూడా తీరుద్దాము అనుకునే వ్యక్తులు ఉన్నారే తప్ప 100% ఎవరైనా అప్పు తీరుద్దామనే చెప్పి తీసుకుంటారు.
ఇచ్చేద్దాము ఏదోలా అన్నట్టే తీసుకుంటారు ఎవరైనా. అవును అవును
కానీ పరిస్థితులు ఏం చేస్తాయి, మనిషిని అతలాకుతలం చేసేస్తాయి. మనిషి అప్పు తీరుద్దాము అంటే అప్పుడే ఏదో ఒక ఇబ్బంది నెత్తి మీద వచ్చి పడుతుంది, అప్పుడే ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది, లేదా ఇంట్లో హాస్పిటల్ ఖర్చులు పెరిగిపోతాయి, ఇంటి పరిస్థితులు ఎక్కువైపోతూ ఉంటాయి.
అవును అవును.
ఏదో చేద్దాము, ఏదో సాధిద్దాము, ఏ చిన్న అప్పే కదా తొందరగా తీర్చేద్దాము అనే ఆలోచనలు ఉంటూ ఉంటాయి. ఆ చిన్న అప్పు కాస్త ఆ అప్పు తీర్చడానికి ఇంకో దగ్గర అప్పు, ఇంకో అప్పు తీర్చడానికి ఇంకో దగ్గర అప్పు, ఇలా అప్పుల మీద అప్పుల మీద అప్పులు చేసుకుంటూనే పోతాము తప్ప అప్పులు తీరడం కూడా కష్టమైపోతుంది.
అవును
అది ఉన్నవాడి దగ్గర నుంచి లేనివాడి వరకు అందరికీ ఒకటే పరిస్థితి. ఉన్నవాడు కోట్లల్లో అప్పు చేస్తే లేనివాడు లక్షల్లో అప్పు చేస్తారు.
అవును
మరీ కింది స్థాయి వాడు వేలల్లో అప్పు చేస్తాడు. వేలల్లో ఉన్నటువంటి వాడికి వేల అప్పులు తీయడం కష్టం అనిపిస్తుంది. లక్షల్లో ఉన్నటువంటి వాడికి అబ్బాయి ఇన్ని లక్షల అప్పు తీర్చడము కష్టము అని అనిపిస్తుంది. కోట్ల అప్పు ఉన్నటువంటి వాడికి ఇన్ని కోట్లు కదా నేను ఎలా తీర్చగలను చెప్పి ఆ రకంగా, అంటే ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకి అప్పులు అనేటటువంటి ఉంటూ ఉంటాయి.
అవును.
అయితే అప్పుల ఊబి నుంచి బయటపడడానికి ఒక మంచి దైవిక పరమైనటువంటి ఒక వస్తువు చెప్తాను. ఆ వస్తువు కనుక మీ దగ్గర ఉంటే, అంటే అది మెడలో వేస్తూ ధరించేటటువంటి ఒక లాకెట్, దానిని ప్రవాళ గణపతి అంటాము. అంటే పగడముతో చేసినటువంటి ఒక స్టోను. అంటే పగడంలో 10 రకాల స్టోన్స్ ఉంటాయి. ఈ స్టోన్ ప్రవాళ గణపతి అనేటటువంటి స్టోను అప్పులు తీరిపోవడానికి మంత్రించి ఉపాసన చేసి ఉన్నటువంటి స్టోను ప్రవాళ గణపతి. ఆ ప్రవాళ గణపతి ఏం చేస్తుంది అని అంటే గనక, అంటే అప్పులు తీరడానికి ఈ ప్రవాళ గణపతి వేసుకోవడానికి రీజన్ ఏంటి అనేటువంటి చాలా మందికి డౌట్ వస్తుంది. రీజన్ ఏంటి అంటే అప్పులు కావడానికి ప్రధానమైనటువంటి కారణం జాతకంలో కుజగ్రహం అనేటటువంటి గ్రహం.
ఓకే.
కుజగ్రహం గనక మన జీవితంలో బాగలేకపోయినా, కుజుడి యొక్క దృష్టి మన మీద శుభంగా లేకపోయినా, అది ఒకవేళ మన జీవితంలో అరిష్టాలుగా కనిపించినా, లేదా అశుభగ్రహంగా మన జాతకంలో ఉన్న మనిషి అప్పుల పాలవుతాడు. అది చాలా మట్టుకు ఇప్పుడు ఎవరెవరు కావాలని వ్యసనాల పాలు కారు, ఎవరు కావాలని చెప్పి డబ్బులు ఊరికే వృధాగా పోగొట్టుకోరు, ఎవరు కావాలని చెప్పేసి అనవసరమైన వాటిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి డబ్బును పోగొట్టుకోరు, ఎవరైనా చేయరు.
ఎవరు చెడ్డగా కూడా అనిపించుకోరు కావాలని. అవును
చాలామంది డబ్బులు రావాలని కోరుకుంటారు, పోవాలని ఎవరు కోరుకోరు కదా.
అవును.
కాబట్టి అది జాతక ప్రభావము, వాళ్ళ మీద ఉన్నటువంటి గ్రహ ప్రభావము, ఇవన్నీ మనిషిని అతలాకుతలం చేసేస్తాయి. కనుక ఈ ప్రవాళ గణపతి అనేటటువంటి కుజుడికి సంబంధించినటువంటి లాకెట్. ఆ కుజుడికి సంబంధించినటువంటి లాకెట్ ప్రవాళ గణపతిని ధరించుకోవడం వల్ల గణపతి యొక్క తత్వం ఏంటి? lakshmi kataksham, సిద్ధి, బుద్ధి, జ్ఞానము, ఈ అన్నిటినీ మనకు వచ్చేలా చేసేటటువంటిది వాడు విఘ్నేశ్వరుడు.
బుద్ధి.
కాబట్టి ఈ ప్రవాళ గణపతిని మన మెడలో ధరించుకోవడం వల్ల మనకేమవుతుంది? జ్ఞానం పెరుగుతుంది, అలాగే తెలివి పెరుగుతుంది, దేంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనే నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. అదే డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలను నిర్దేశించేటటువంటి విధానంగా మనల్ని తీర్చిదిద్దేటటువంటిదే ఈ ప్రవాళ గణపతి యొక్క లాకెట్.
ఓకే.
ఇది ఈ ప్రవాళ గణపతిని ధరించడం వల్ల మనకున్నటువంటి అప్పుల సమస్యలు క్లియర్ అయిపోతాయి. మళ్ళీ ఏ రంగం వాళ్ళు ఈ ప్రవాళ గణపతి ధరించాలంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు ప్రవాళ గణపతిని తప్పకుండా ధరించాలి. అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉంటాయి కదా, ఆ కన్స్ట్రక్షన్లో ఫీల్డ్లో ఉన్నటువంటి వారు ఈ ప్రవాళ గణపతిని ధరించాలి. ఈ గృహ నిర్మాణాలు, అపార్ట్మెంట్ నిర్మాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రవాళ గణపతిని ధరించాలి.
బిల్డర్స్.
అలాగే ఎవరైతే అప్పుల ఊబిలో కూడుకుపోయారో వాళ్ళు ఈ ప్రవాళ గణపతిని ధరించాలి. అలాగే జీవితంలో ఎవరికైతే వివాహం కాలేదు, అంటే వివాహం కావాలి అని చాలామంది కోరుకున్నారు, అలా వివాహాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆటంకాలు ఎదురవుతున్నాయన్నప్పుడు ఈ ప్రవాళ గణపతిని ధరించుకోవాలి. ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో ఎన్ని డబ్బులు పెట్టినా అవి మనకు తెలియకుండానే అనవసరంగా వృధా దానికి ఖర్చు అయిపోతున్నాయి అనుకున్నటువంటి వాళ్ళు ఈ ప్రవాళ గణపతిని ధరించాలి. చాలామందికి ప్రవాళ గణపతి ఎలా ఉంటుందో తెలియదు. చాలామంది ఫోటోలు పెట్టండి గురువు గారు అని అంటున్నారు. ప్రవాళ గణపతి అనేటటువంటి లాకెట్ ఇదిగో ఈ రకంగా ఉంటుంది. ఈ ప్రవాళ గణపతి అనేటటువంటిది చాలా మహిమాన్వితమైనటువంటి లాకెట్. ఈ ప్రవాళ గణపతి లాకెట్ అనేటటువంటిది ప్రతి మనిషి ధరించవలసినటువంటిది. అప్పుల ఊబి నుంచి బయటపడడానికి ఈ విఘ్నేశ్వరుడు అనేటటువంటి వాడు ఎప్పుడూ కూడా రక్షగా ఉండేసి తనకు ఒక సన్మార్గంలో నడిపించేటటువంటి వాడు విఘ్నేశ్వరుడు. కనుక ఇది ధరించడం వల్ల నా అప్పులు ఎలా తీరుతాయని చెప్పి డౌట్ రావచ్చు. ఇప్పుడు ఈ ప్రవాళ గణపతి అనేటటువంటిది పూజ చేసి మంత్రోపాసన చేసి అప్పులు తీరిపోవడానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మనము దీనిలో 1,00,008 సార్లు అంటే 1,00,008 సార్లు మంత్రాన్ని ఉపాసన చేసి ఈ యొక్క లాకెట్ని ఎవరైతే అప్పుల ఊబిలో కూరుకుపోయారో, ఎవరైతే సాంసారికమైనటువంటి జీవితంలో ఇబ్బందులు పడుతున్నారో, ఎవరికైతే పెళ్లి కాలేదో, ఎవరికైతే ఉద్యోగం లేదో అలాంటి వారు ఇది ప్రవాళ గణపతి ధరించడం వల్ల అది వాళ్ళకు రక్షగా ఉండేసి ఒక మార్గాన్ని చూయించేటటువంటి వాడే భగవంతుడు.
మామూలుగానే గణపతి లాకెట్ మెడలో ఉంటే చాలా మంచిది.
చాలా మంచిది. అంటే ఇది కష్టం వచ్చినప్పుడే కాదు, ఒక దైవిక పరమైనటువంటి ఒక శక్తిని మనం పొందాలి అన్నప్పుడు దైవిక పరమైనటువంటి ఇలాంటి కొన్ని వస్తువులు ఉంటాయి. అవి మన శరీరం మీద ఉన్నప్పుడు ఏమవుతుంది, నెగిటివ్ ఇంపాక్ట్ మన మీద పడకుండా ఒక రక్షణ కవచంలా కాపాడుతుంది, ఒక నరదృష్టి నుంచి దూరం చేస్తుంది, ఒక చెడు సంకేతాల నుంచి దూరం చేస్తుంది, రాబోయే విపత్తులు గండాల నుంచి ఇది దూరం చేస్తూ ఉంటుంది.
అవును.
కనుక ఇలాంటివి కొన్ని దైవిక పరమైనటువంటి వస్తువులు ఉన్నప్పుడు మన దగ్గర మనకేమవుతుంది, అదృష్ట యోగం అనేటటువంటిది కలుగుతుంది. అందుకే ఈ ప్రవాళ గణపతి అనేటటువంటి లాకెట్ ధరించుకోండి, మీ జీవితాన్ని మర్చుకోండి, అప్పుల ఊబి నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. అప్పుల ఊబి నుంచి ఎలా బయటపడతారు? ఏదో ఇది ధరించడం వల్ల డబ్బులు వస్తాయి గురువు గారు, ఇది ధరిస్తే మాకు ఎలా వస్తాయని. డబ్బులు ఎలా వస్తాయి? నువ్వు కష్టపడేటటువంటి నీ జీవన వృత్తి ఏదైతే ఉంటుందో అందులో నీకు మార్గం దొరుకుతుంది, అందులో నీకు అవకాశాలు అనేటటువంటివి పుంజుకుంటాయి.
అవకాశాలు వస్తాయి.
ఇప్పుడు ఒక చెప్పులు కుట్టేవాడు ఉన్నాడు, అప్పుల ఊబిలో కూడుకుపోయాడు, అప్పులు తీరడం లేదు. అప్పుడు ఏమవుతుంది, ఆ చెప్పులు కుట్టుకునేటటువంటి వాడికి అవకాశాలు, అదృష్ట యోగాలు పెరిగిపోతాయి, బిజినెస్ డెవలప్ అవుతుంది. బిజినెస్ డెవలప్ అయిందంటే ఆటోమేటిక్గా అప్పులు తీర్చుకుంటాడు.
ఏ మనిషి జీవితం మారాలన్నా సడన్ గా ఏదో మిరాకిల్స్ జరిగితేనే కదా.
100% జరగాలనే ఇలాంటి ఒక దైవిక పరమైనటువంటి మీ దగ్గర ఒక కిరాణా షాప్ వాడు ఉన్నాడు, లేదా ఒక ఏదైనా బిజినెస్, ఒక బట్టల షాప్ వాడు ఉన్నాడు, మాకు బిజినెస్ నడవట్లేదు, నేను అప్పులో ఊబిలో కూడిపోతున్నప్పుడు ఇలాంటిది గనక నువ్వు పెట్టుకుంటే నీ జీవితం 100% సక్సెస్ఫుల్ అవుతుంది. నీ జీవితంలో అప్పులు అనేటటువంటివి లేకుండా నేను సదా రక్షించేటటువంటిది ఈ ప్రవాళ గణపతి లాకెట్. ఇది ధరించుకోండి, తప్పకుండా మీకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయమ్మా.
ఓకే గురు. పైగా మీకు ఆ ప్రవాళ గణపతికి మళ్ళీ మంత్రం కూడా జోడించేస్తారు కాబట్టి ఇంకా పవర్ ఎక్కువ ఉంటుంది.
100% ఈ దానికి మంత్రం జోడించకపోతే ఇది కేవలం నీ మెడలో ఉన్న వస్తువు.
దీన్ని మంత్రం జోడిస్తే దీంట్లో శక్తి అనేటటువంటిది, ఎనర్జీ అనేటటువంటిది మనకు జనరేట్ అయ్యి ఇది మనకు ఒక రక్షణ కవచంలా మనల్ని ఎప్పుడు కూడా రక్షించేటటువంటి విధానంగా మారి మన జీవితాన్ని వృద్ధిలోకి తీసుకొని వెళ్తుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాన్.